చిన్న ఉండే వాటర్ బాటిల్.
ఇదో ఇది కర్పూరం ఆడ కట్ చేయి. ఇదే ఇదో ఈశ్వరెడ్డి ఇత్తి అగ్గిపెట్టిది.
Sir sir.
స్వామి ఇది అగ్గి.
ఓం శ్రీ గురుభ్యో నమః. హరి ఓం. ఆపదాపదహర్తారం దాతారం సర్వే గంటానవక్తర్తాం దేవతా కాలనాంజనం. ఓం నమదత్సదదే నమదత్పతయే నమః సఖీనాం భృగానాం చక్షతే నమో దివే నమ పాదతః తానింద్రియావదః కురుం సర్వమాయురుపాదుతాం సర్వేభ్యో శ్రీ వైష్ణవేభ్యో మయా సమర్పితామిమాం దువ్వన్నీమల్పీయసీమపి దక్షిణాం యథోక్తదక్షిణామివ స్వీకృత్య అస్య శ్రీదేవదేవోత్తమస్య దేవతా సార్వభౌమశీలారమేత ప్రసన్న వెంకటేశ్వర స్వామి ప్రీత్యర్థం యజమానస్యాః ఏతతే. ఓం హస్తో ప్రక్షాళ్య కేశవాయ స్వాహ, నారాయణాయ స్వాహ, మాధవాయ స్వాహ నమః, పద్మనాభాయ నమః, దామోదరాయ నమః, సంకర్షణాయ నమః, వాసుదేవాయ నమః. ప్రాణానాయం ఇదం ప్రోక్తం ఋషిభిः పరికల్పితం. ఓమాపో జ్యోతిరసో అమృతం బ్రహ్మ భోర్భవస్వరం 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 విశ్వక్షీరం తమాశ్రయేత్. గణపతిగం భవామహే కవిం కవీనాం ఉపమశ్రవస్తమం ధ్యమి పుష్పైః సంపూజయాయ నమః, వికటాయ నమః, విఘ్నరాజాయ నమః. కరేణ రక్షాః సిద్ధివినాయక స్వామి కీ జై. వేదాహమేతం పురుషం మహాంతం ఆదిత్యవర్ణం సమదత్తు భారత. పుష్పాలు స్వామి పైన వేసి నమస్కారం. శ్రీమన్మహాగణాధిపతయే నమః. మనసా అభిష్ట ప్రార్థనపూర్వక నమస్కారాన్ సమర్పయామి. ఛత్రమాచ్ఛాదయామి, తామరాభ్యాం వీషయామి, నృత్యం దర్శయామి, గీతం శ్రావయామి, ఆందోళికానారోహయామి, అశ్వానారోహయామి, ధ్వజానారోహయామి, సమస్త యజ్ఞోపచార రాజోపచార భక్త్యోపచార పూజా సమర్పయామి. యస్య కార్యక్రమ మహోత్సవాంగ సకల ధే సకల దేవతాః శ్రీ సుదర్శన దేవతనావాహయామి, స్థాపయామి, పూజయామి. ఓం సహసః పారోత్యేహ బభాత్ పశ్చాత్ భూమిమతో పురః తస్మాద్యజ్ఞ సర్వహుదః రుజస్సామాని జిగ్నిరే ఛందాగుంసి జిగ్నిరే తస్మాదే. రండి సార్, అది నాకు పతిః ధ్రువంద్ర ఇంద్ర ధ్రువం ధ్రువం అయం దు ముహూర్తో హస్తు.
ఒక్క నిమిషం ఉండు, ఒక్క నిమిషం, ఒక్క నిమిషం ఉండు.
ఒక నిమిషం టెంకాయలు కొట్టిన తర్వాత హారతి ఇస్తాం, అయిపోయినా మళ్ళీ ఇక హారతి ఇచ్చేది.
ఓకే.
రత్నీరజనాభవతి ద్వాదశమచిత్తం వా హేతత్కర్మ యదద్యమేతత్ సమృద్ధ్యై. అనేనాహ ఏతత్ కార్యక్రమ మహోత్సవాంగ మంగళ నీరాజనం దర్శయామి. ఏడుకొండలవాడ వెంకటరమణ గోవింద వడ్డీకాదులవాడ.
బోర్డు కనపడుతుందా బయట?
ఆ, okay sir
sir sir కనపడలేదు.
First sir, look here sir, look here, look here.
sir
Smile, smile, smile. Right.
చూడండి, మళ్ళీ మా సార్ నుంచి భద్రంగా తీసుకుంటున్నాం ప్రాపర్టీ.
Okay okay.
శాలు
అలా తీసే, అలా తీసే, అలా తీసే. Wait sir, దండ పట్టుకున్నారు.
సార్ దండ పట్టుకో సార్. సార్ ఇటు చూడండి sir.
Wait wait, look here, look here.
కళ్యాణ అనేన ఏతతే.
Right. మీరే అన్నా అన్నా మీరే ఎక్కువ దేనికున్నానంటే.
ఉండు,
మమ్మల్ని గైడ్ చేసి అన్ని రకాల చేసి
Ready sir, ready sir, look here, look here. Okay, కొద్దిగా తీసుకుంటాను. Wait sir, right.
ఒక్క నిమిషం ఉండు. చెప్పాకు.
Ready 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 ready.
మమ్మల్ని ఎన్ని ఊరికి వస్తా అంటే ఆ కెమెరా దిక్కే చూస్తాం.
Camera side, camera side.
నాన్న మిస్ కాకుండా రామకృష్ణ తీసాలే స్వామి, నా మన ఓబులే స్వామి.
మీకందరికీ శుభాకాంక్షలు. ఈ సమయం సందర్భం ఏంటంటే, మా కలెక్టర్ గారు ఎంతో అభిమానంతోనూ ఆశ్రయించి మా డిపార్ట్మెంట్కి ఇవ్వబడిన పదిహేను సెంట్ల స్థలాన్ని అద్భుతమైన మా ఆర్డీఓ గారి చేతుల మీదుగా ఇవాళ అందుకొని ఈ స్థలంలోకి మేము ఎంటర్ అయ్యాము. ఇక్కడ రిజిస్ట్రేషన్ కాంప్లెక్స్ కట్టే ఉద్దేశంతో డిఐజీ కార్యాలయము, డిస్ట్రిక్ట్ రిజిస్ట్రార్ వారి కార్యాలయము మరియు ఇతర సబ్ రిజిస్ట్రార్స్ వారి కార్యాలయం కట్టడానికి ఫండ్స్ కోసం గవర్నమెంట్కి రాస్తాం. రాబోయే రోజులు ఇక్కడ పెద్ద బిల్డింగ్ వస్తుంది. ఆ బిల్డింగ్కి భూమి పూజ, ఇతర ఇతర కార్యక్రమాలు తర్వాత ఉంటాయి. ప్రస్తుతానికి మా ఆర్డీఓ గారి చేతుల మీదుగా ఈ స్థలం మేము స్వాధీనపరచుకునే చిన్న కార్యక్రమానికి మీరందరూ వచ్చి ఆశ్రయించి మాకు ఎంకరేజ్మెంట్ ఇచ్చినందుకు మీకు అందరికీ కృతజ్ఞతలు.
ఈరోజు మా రిజిస్ట్రేషన్ కార్యాలయ భవనానికి సంబంధించిన స్థలాన్ని ఆర్డీఓ గారి చేతుల మీదుగా స్వాధీనం చేసుకోవడం చాలా ఆనందం కలిగించే విషయము. ఇక ఫ్యూచర్లో ఇక్కడ భవనం కూడా రావాలి, త్వరగా రావాలని బాబు గారు ఉండగానే, ఆర్డీఓ గారు ఉండగానే అది దాని యొక్క రెడీ అయిపోయి అది భవనంలో మేము ప్రవేశించాలని. ఇక అక్కడ ప్రస్తుతం ఉండే భవనం దూరంగా ఉంది జన ప్రజలకి, కాబట్టి ఇక్కడైతే కన్వీనియంట్గా ఉంటుంది. కాబట్టి త్వరలో భవనం పూర్తి అయ్యి మేము ఇక్కడికి వస్తామని ఆశిస్తూ సెలవు తీసుకుంటున్నాం. Thank you.
ఈరోజు రిజిస్ట్రేషను అండ్ స్టాంప్ డిపార్ట్మెంట్కి సంబంధించి రిజిస్ట్రేషన్ శాఖ కార్యాలయాల సముదాయ నిర్మాణానికి సంబంధించి స్థలం కేటాయించాలని చెప్పేసి అని అనేక సందర్భాల్లో గత రెండు సంవత్సరాలుగా
సార్ మేము కనపడతాం మళ్ళీ లేకపోతే నీకు ముందు చెప్తా, మళ్ళీ మళ్ళీ నువ్వు
రెండు సంవత్సరాలుగా అనేక రూపాల్లో అధికారులను అడిగి ఈ జాగాను పాత రిమ్స్లో కేటాయించుకోవడం జరిగింది. దీనికి సహకరించినటువంటి జిల్లా కలెక్టర్ గారు, ఆర్డీఓ గారు, అలాగే ఈ డిపార్ట్మెంట్కి సంబంధించినటువంటి డిఐజీ గారు, డిఆర్ గారు, వీరందరికీ కూడా కృతజ్ఞతలు తెలియజేస్తా ఉన్నాం. ఈ బిల్డింగ్ను సంబంధించి ఎస్టిమేషన్ ప్రకారము నిధులు కేటాయించాలి. ఐదు కోట్ల రూపాయలు కేటాయింపు జరిగితే ఈ బిల్డింగు తయారవుతుందని చెప్పేసి అని చెప్పడం జరిగింది. అయితే ఇప్పుడున్నటువంటి కార్యాలయం చాలా సుదూరంగా సుదూరమైనటువంటి ప్రాంతంలో ఉంది కాబట్టి దాన్ని ఇక్కడికి మార్చుకునేదానికి అత్యంత త్వరితగతిన ప్రభుత్వం ముందుకొచ్చి కార్యాలయ నిర్మాణానికి సహకరించాలని చెప్పేసి అని కోరుతా ఉన్నాం. గతంలో ఈ జాగా కేటాయింపుకు మాకు సహకరించినటువంటి అప్పుడున్నటువంటి డిప్యూటీ చీఫ్ మినిస్టర్ అంజద్ బాషా గారు, అలాగే కమలాపురం నియోజకవర్గానికి సంబంధించినటువంటి తెలుగుదేశం పార్టీ రాష్ట్ర ఉపాధ్యక్షులు పెద్దలు నరసింహారెడ్డి గారు, అలాగే ఈ కడప నగర శాసనసభ్యులు, వీళ్ళందరూ పూర్తిగా సహకార సహాయ సహకారాలు అందించారు. వారందరికీ కూడా పేరు పేరున హృదయపూర్వకమైనటువంటి కృతజ్ఞతలు, ధన్యవాదాలు తెలియజేస్తాను. అప్పుడు ఏ విధమైనటువంటి సహకారం అందించారో ఈ బిల్డింగ్ నిర్మాణానికి కూడా అదే విధమైనటువంటి సహకారాన్ని అందించాలని చెప్పేసి అని వారందరినీ కోరుతా ఉన్నాం. ఇక్కడ ఈ ఈ ప్రదేశంలో బిల్డింగ్ ఎంత త్వరితగతిన పూర్తి అయితే ప్రజలకు అంత దగ్గరగా సేవలు అందించేదానికి రిజిస్ట్రేషన్ డిపార్ట్మెంట్కు అవకాశం ఉంటుందని చెప్పేసి తెలియజేస్తూ.